రాజారాం గారు మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు మా భైరవికి మీకంటే మంచి కుటుంబాన్ని మేం కూడా ఇక తీసుకురాలే ఏంది ఇంత దూరం వచ్చిన తర్వాత అట్ట ఉట్టి సేసు తాంబులాలు పుచ్చుకుని వెళ్ళండి ఏమంటారు మీలాంటి పెద్ద చెప్పాక కాదనేదే ఉంది అలాగే చేద్దాం ఏంటి అల్లుడు ఒక కొత్త సిటీకి వెళ్ళి కొత్త మనిషి గురించి కనుక్కోవాలంటే కొంచెం టైం పడుతుంది ఎందుకు టెన్షన్ పడుతున్నావు రవీంద్ర వచ్చాడా ఏంటి రవీంద్ర అప్పుడే వచ్చావేంటి సార్ కలకటాలో వాడి పేరు తెలియని వాడే లేడు సార్ పేరు చెప్పగానే వాడి అడ్రస్ తెలిసిపోయిందంటే వాడు ఎంత ఫేమస్ చూడండి

కోర్టు స్టే ఇచ్చిన ఇలా చేయడం న్యాయం కాదు మీరు కోర్టు ఆర్డర్ ని నమ్ముకుంటే నేను ముఖర్జీ సేట్ ని ఈ ముఖర్జీ నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంతమందిని మందిని చంపడానికైనా రెడీ మరి మీరు నమ్ముకున్న విక్కీగాడు మిమ్మల్ని కాపాడడానికి వస్తారా వారి ఏరియాలో కనిపిస్తే మీ తాళలో తీసి అమ్మఒరి మళ్ళీ నేను ఆకలితో ఉన్నప్పుడు ఖాళీఘట్ నాకు అన్నం పెట్టింది ఒంటరిగా ఉన్నప్పుడు ఇచ్చింది అలాంటి కాలిఘట్ కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటం కృతజ్ఞత కాదు నా బాధ్యత బాట వీడి ఒక్క పూట అన్నం పెట్టినందుకే ఇంత చేశాడంటే వాళ్ళ అన్న హోటల్ ముయించి ఎంతో మందికి అన్నం లేకుండా చేశావు నిన్నేం చేస్తాడో ఏంటి రవీంద్ర కలకట్ట ప్రయాణం బాగా జరిగిందా వైదవే నా గురించి తెలుసుకోవడానికి కలకట పంపించింది జీకేనే కానీ నువ్వు ప్రాణాలతో హైదరాబాద్కి తిరిగి వచ్చేలా చేసింది మాత్రం నేనే నా గురించి జీకే తెలియాలి కదా జీకే ప్రతివాడు గెలుపు కోసమే బ్రతుకుతాడు కానీ పది మందికి మంచి జరగాలని ఆశయం కోసం బ్రతికేవాడు చాలా అరుదుగా ఉంటాడు మా అన్నయ్యలాగా మా అన్నయ్య ఫేస్లో నవ్వు మిస్ అయితే నేను డిస్టర్బ్ అవుతా అలా చిన్నప్పుడు మీ మామ ఒకసారి డిస్టర్బ్ చేశాడు ఇప్పుడు నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు వద్దు చీకే నన్ను కెలకద్దు ఏంట్రా వార్నింగా కలికింది నేను కాదురా మీరు మళ్ళీ చెప్తున్నా నీ కళ్ళ ముందే ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ ఫ్యామిలీలో నుంచి ఆ నవ్వు తీసేస్తా ఏం పీకుంటావు పీకో నవ్వు బాగా నవ్వు నువ్వు ఎవడి చేత మా హోటల్లో విషం పెట్టించావో వాడు నా చేతికి అనుకో అప్పుడు ఉంటుందా ఇస్మైల్ నువ్వు మూయించిన మా హోటల్స్ తెరుచుకుంటున్నప్పుడు నువ్వు దాచిన నిజాలు బయటకు వస్తుంటే నీ ఎంపైర్ రాత్రికి రాత్రి కుప్పకూలిపోతుంటే అప్పుడుంటుందా ఇస్మైల్ చూసావా జరగబోయేది చెప్తుంటేనే నీ ఫేస్లో స్మైల్ మిస్ అయింది అందుకే చెప్తున్నా హ్యాపీగా నవ్వుతూ ఇప్పుడే ఫోటో తీయించుకుని ఫ్రేమ్ కట్టించి పెట్టుకో ఎందుకంటే ఆ తర్వాత స్మైల్ రమ్మన్నా రాదు రా నివ్వను కొంచెం స్ట్రాంగ్ అయింది కదా బానే ఉంటుంది తాగు పెట్టుకొందమాన్నైతో కానీ ఎదుర్కోవాల్సింది నన్ను ఆల్ ది బెస్ట్ మీకు రాజారాం విషాహారం తిన్న పిల్లల ఆరోగ్య పరిస్థితి హాస్పిటల్లో లో సీరియస్ గా ఉంది వారికి ఏమైనా అయితే రాజారాం जेलకి వెళ్ళాల్సి వస్తుంది సుకీ హోటల్స్ శాశ్వతంగా మూతపడే అవకాశం ఉంది ఇట్స్ ఓకే నా ఏం డాక్టర్ ఇంతకాలం పిల్లలు రికవర్ అవ్వట్లేదు ఫుడ్ లో ఎలాంటి పాయిజన్ కలిసిందో ఆ పాయిజన్ లో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయో తెలియపోవటం వల్ల ట్రీట్మెంట్ అంతా ట్రైలర్ అండ్ ఎర్ర జరుగుతుంది కొంతమంది పిల్లలు రెస్పాండ్ అవుతున్నారు కొంతమంది కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంటుంది బట్ ఎనీవే ఢిల్లీ ఎయిమ్స్ నుంచి స్పెషలిస్టులు కూడా రప్పిస్తున్నాం లెట్స్ ఓ ఫర్ ద బెస్ట్ సార్ డాక్టర్ సార్ ఆ స్పెషలిస్టులకు ఎంత ఖర్చు పర్వాలేదు నేను పెట్టుకుంటాను ఐ అప్రిషియేట్ యువర్ కైండ్ హార్ట్ విల్ డూ అవర్ బెస్ట్ టు బ్రింగ్ దమ్ అవుట్ థ్యాంక్ యూ డాక్టర్ నాట్ ఏ ప్రాబ్లం ఓకే ఓకే అరే ఇప్పుడే మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడండి మొన్న అనాథ శరణాలయంలో జరిగిన ఫుడ్ పాయిజన్ విషయంలో పిల్లలు తిన్న ఫుడ్లో ఏవో అడల్ట్రేటెడ్ కెమికల్స్ కలిసాయని ఫుడ్ ఇన్స్పెక్టర్ కేసు పెట్టాడు ఎవరో కలిపితే గానీ ఫుడ్ పాయిజన్ జరగదు పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఒక్కో కూడా దొరకలేదా ఆ జీకే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరగనివ్వకుండా ఆపాడు అయితే వాడెవడో కనిపెడితే అన్ని నిజాలు బయటకు వస్తాయి అన్నయ్య నేను ప్రూవ్ చేయాలన్నా జీకే దోషిగా ప్రూవ్ చేయాలన్నా వాడొక్కడే మార్గం ఇంకొకడున్నాడు ఎవరు ఎవరైతే ఇతను జీకే ఫుడ్స్లో కొంతకాలం పనిచేసిన సైంటిస్ట్ పేరు మహేష్ అక్కడ జరుగుతున్న కల్తీ గురించి దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి రీసెర్చ్ చేశాడు జీకే ఫుడ్స్ బ్యాడ్ అని అన్నయ్య స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ మహేష్ వచ్చి అన్నయ్యని కలిశాడు జీకే పైన మీరు చేస్తున్న అలిగేషన్స్ అన్ని కరెక్ట్ చేశారు వాళ్ళు చైనా నుంచి అడల్టరేటెడ్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చి మన కంట్రీలో అప్రూవల్స్ లేకుండా వాడుతున్నారు చిప్స్ లో పామ్ ఆయిల్ బదులు పామ్ ఆయిల్ వాడుతున్నారు విచ్ యాక్చువల్లీ కెన్ కాస్ క్యాన్సర్ చైనీస్ సాల్ట్ అయిన అజినో మోటో వాడుతున్నారు చిన్న పిల్లల్లో అయినా పెద్దోళ్లలో అయినా ఇది బ్రెయిన్ పని పనిచేయకుండా ఆపేస్తుంది స్లోగా పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది ఇలా జీకే ప్రతి ఫుడ్ ప్రోడక్ట్ పైన డీటెయిల్ రిపోర్ట్ తయారు చేస్తున్నాను ల్యాబ్ రిపోర్ట్స్ రెడీ అవ్వగానే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంతవరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది జీకే మనుషులు నా కోసం వెతుకుతున్నారు సార్ రైట్ టైంలో నేనే మీ కాంటాక్ట్లోకి వస్తాను ఆ తర్వాత అతను కాంటాక్ట్ చేయలేదు మేము ఎంత ప్రయత్నించినా అతని డీటెయిల్స్ దొరకలేదు నా అనుమానం కరెక్ట్ అయితే అతను జీకే మనుషులకు దొరికిపోయాడేమో అనిపిస్తుంది లేదు సార్ ఫుడ్లో పాయిజన్ కలిపినాడు ఆ సైంటిస్ట్ మహేష్ విలిద్దరే జీకే భయాలు వాళ్ళిద్దరు పెట్టుకున్నారు కాబట్టి జీకే ఇంకా అన్న వెంట పడుతున్నాడు ముందు మన ఫుడ్లో పాయిజన్ కలిపిన పట్టుకుంటే అన్ని నిజాలు పెట్టుకొస్తాయి వస్తాయి కానీ ఏం చేసినా కేసు ఫైనల్ హియరింగ్ వచ్చే లోపల చేయాలి బాబాయ్ ఆ రోజు అనాథాశ్రమంకి ఫుడ్ ఉండింది ఎవరు నేనే బాబు ఆ రోజు వంటలు రెడీ అయ్యాక ఎప్పట్లా సూర్యం గారు ఫుడ్ టేస్ట్ చేసి ఓకే అన్నారు బాబు ఆ రోజు ఆస్మానికి ఫుడ్ తీసుకెళ్ళింది ఎవరు ఇదో ఈయనే నేనే సార్ కానీ ఏమైంది అనాథ శరణాలయానికి వెళ్తుండగా ఆ రోజు నా పాపకి యాక్సిడెంట్ అయింది తెలిసి హాస్పిటల్కి వెళ్ళిపోయింది సార్ మరి ఎవరు తీసుకెళ్లారు బయలురాజు బయలురాజు మన రెస్టారెంట్ లో తీసుకుంటాడు నమస్కారం నమస్తే బయలురాజు మనోడే మరి ఫుడ్ పాయిజన్ ఎక్కడ జరుగుంటుంది బాయ్ మర్చిపోయాను ఇంతకు మీ పాపకి ఎలా ఉంది ఇప్పుడు అలా ఇప్పుడు బానే ఉంది సార్ ఆ రోజు యాక్సిడెంట్ చేసిన మనిషి తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసాడు సార్ బిల్స్ అని తనే కట్టాడు మంచోడు సార్ తెలుసు సార్ ఓ యూపీకే కె చిన్న ట్రక్ ఉంది ఓ అచ్చే డ్రైవరే సార్ డ్రైవరా హా సార్ ఉంటాడు अमित बोल के एक आदमी है किधर रहता है हाँ सर वो यही रहता है वो देखो उधर है ठीक है अमित हाँ आप कौन एक्सीडेंट तो जेल क्या हॉस्पिटल लोगों ने नोवे जान जेल एंड दिस कुंटो मेरे घर को समझ जाए सर मैं ऐसा आदमी नहीं हूँ इज्जत से अपना काम चलाता हूँ जीके के बोले तो करेगा कौन जीके के ये मत ना सर आप जाइए साहब अपना काम करिए आप जाइए भाईलराज बोले करेगा क्या సబ్కు మాలమగ బైలరాజ్ మొత్తం చెప్పేశాడు చాలా బైలరాజు వాడితో వాడితో పాడు నన్ను